హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి చినాన్ అండి. చినాన్లో ఇవాళ క్లియరెన్స్ సేల్ పెడతాను. ఉన్న శారీస్ మొత్తం కూడా పెడుతున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. ఈ శారీస్ అన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ పెట్టిన శారీస్ అండి. ఈరోజు వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవి కొన్ని ఉన్నాయి, కొన్ని కాదు ఉన్నాయండి. అయితే వితౌట్ బ్లౌజ్ అండి. ఆరు మీటర్లు ఐదున్నర మీటర్ పైనే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు. ఇది ఏదైనా చిన్న మైనర్ మిస్టేక్ డ్యామేజ్ తగలచ్చు, తగలకపోవచ్చు. తొంభై తొమ్మిది చీరల్లో ఒక చీరకి తగిలిద్దండి. అయితే అది కూడా తగలకూడదు అనుకుంటే ఈ రేటుకి ఈ చీరలు రావు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. నేను ప్రతిసారి ఓపెన్ చేస్తే చిన్నాన్ అనేది నలిగిపోతుందండి. నేను ఫోర్ మడతల మీదే చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మీకు నేను తర్వాత అయినా చెప్తాను. ఇలా నాలుగు మడతల మీద చూపిస్తాను చూడండి. ఓకేనా? అంటే అది కాక తొందరగా ఎక్కువ చూపించగలగాలి అంటే ఇలా ఫోల్డింగ్ ఇలా ఓపెన్ చేయగలకుండా ఉంటేనే ఎక్కువ చూపించగలుగుతాం. ఇది పళ్ళు అండి. ఇది మనకి ఫోన్లో నేను ఎప్పుడు చెప్తాను, ఫోన్లో అంత సెట్ అవ్వదండి అని, కానీ విడిగా కలర్ మంచి కలర్ అండి, స్కై బ్లూ. శారీ మొత్తం కూడా ఇట్లా మంగళగిరి చెక్స్ వస్తాయి. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది, సూపర్ ఉందండి కలర్ అయితే. ఓకేనా? తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా ఫోల్డింగ్ మీద మేము ఒకేసారి చూపించామనుకోండి, ఏదైనా ఒకవేళ డ్యామేజ్ మేము మడతల్లో ఓపెన్ చేసి చూపిస్తాం. రెడ్ అండి, సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇదంతా చిన్నానే ఎక్సలెంట్ పీస్ అండి. ఇదిగోండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చెక్ ఇట్లా అడ్డగీత వచ్చి దాని మీద ఫ్లవర్ వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ అండి, మీరు మిస్ చేసుకోవద్దు. ఇవి అయిపోతే ఇంకా రావదండి ఐటమ్ అయితే, ఈ రేటుకి రాదు. ఓకే, చాలా అమ్మామండి. ఇది బేల్లో రెండు వందల పీసో ఏమో వచ్చింది, అయిపోయినాయండి. చాలా బాగున్నాయి. పళ్ళు లైట్ పర్పుల్ కలరు, మొత్తం టిష్యూ పళ్ళు వస్తుందండి. ప్రతిదానికి కూడా రిచ్ పళ్ళు రాదు. లైట్ వంగపూ రంగుకి అడ్డ చెక్స్, నిలువు చెక్స్ అనమాట. ఓకే, ఫ్లవర్స్ మధ్యలో
ఏమండి, నెయిల్ కట్టర్ గోల్డ్ పీస్.
ఒక ఐదు నిమిషాలు ఆగాలి.
వెళ్ళేసినప్పు.
ఐదు నిమిషాలు ఆగాలా?
శారీ అయితే చాలా బాగుంటుందండి. ఉండు వెళ్ళు.
కూర్చుంటున్నాను, కూర్చుంటున్నాను. వెళ్ళనా మరి?
సరే కానీ శారీ అయితే చాలా బాగుంటుందండి. నేను తీసేస్తాను, నువ్వు వెళ్ళు. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఇది మీకు ఫోన్లో ఇవాళ క్లారిటీగానే కనబడుతుంది. ఒక్కోసారి ఇది మస్టర్డ్ ఒక రకమైన ఎల్లో కలర్ షేడ్లో కనపడిద్ది. ఆ ఎల్లో కలర్ షేడ్ కాదండి.
ఇప్పుడు ఫోన్లో ఎలా అయితే కనపడుతుందో మస్టర్డ్ రంగు, ఆ రంగే. అందువల్ల మీకు ఒకవేళ పెసరపచ్చలు అదేంటి ఫోన్లో పసుపులా కనపడిందండి, మళ్ళీ ఇప్పుడు ఇలా ఉంది అని మాత్రం అనొద్దు. ఓకే, వైన్ కలర్ అండి ఇది. వైన్ కలర్ మీద మనకి బుట్టి శారీ మొత్తం ఇలా వచ్చింది. బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ వచ్చింది. ఓకే, వెళ్ళిపోయాడా?
కూర్చుంటానని చెప్పి వెళ్ళిపోయాడండి. ఇక్కడ కూర్చుంటా అన్నాడు.
కూర్చుంటాను అలా ఆయన.
ఆహా, ఇక్కడ కూర్చుంటా అన్నాడు. చెయ్యి ఊపాడు కుర్చీ కళ్ళు చూపించి.
శారీ అయితే చాలా బాగుందండి. ఓకే,
కుర్చీ ఆడబెట్టింది కదా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. మంచి వైన్ కలరు, చిన్న చెక్స్ వస్తాయి. మీకు ఏదైనా కొంచెం వచ్చినా కూడా పర్లేదు అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. రాదు, తొంభై తొమ్మిది శాతం రాదు. ఓకే, వచ్చినా కూడా చెప్తానండి, ఇలా వచ్చిందండి అని కూడా చెప్తాను. ఇది రెడ్లా కనపడుతుంది కదా, కాదండి, మంచి రాణి కలర్. ఓకేనా? సాటిన్ బార్డర్ వచ్చింది రాణి కలర్కి, మంచి బుట్టీస్ వచ్చాయి. ప్యూర్ జార్జెట్, జార్జెట్ అన్నా చిన్నానన్నా ఒకటే అండి, కొంచెం మార్పు వస్తుంది అంతే. శారీ బార్డర్ వచ్చేసరికి ఇక్కడ సాటిన్ వచ్చింది. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చిట్పళ్ళు వస్తుందండి, ప్రతిదానికి కూడా చిట్పళ్ళు వస్తుంది. మంచి రాణి కలర్కి చెక్స్, బాగుందండి చీర అయితే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదిగోండి, మంగళగిరి చెక్స్ లాగా ఇచ్చాడు, రాణి కలర్. ఇది కూడా ఉన్న రాణి కలర్స్ అన్నీ ఇప్పుడు పెట్టేశానండి. ఇంకా విడిగా రాణి కలర్ అంటూ లేవు నా దగ్గర. ఓకే, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇప్పుడు వరకు చూపించిన వైన్ కలర్లో ఇది కూడా, ఇది లాస్ట్ అండి, ఇంకా లేదు. ఇదే కలర్లో వైన్ కలర్ ఇంకో పీస్ అయితే లేదు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ చెక్స్ ఇస్తాడు. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చాడు. చాలా బాగుంది కదా. జస్ట్ ఇప్పుడే ఫోన్ చేశారండి, చిన్నాను క్లియరెన్స్ సేల్ పెడతా అన్నారు కదండి, పెట్టలేదు అని. మీరు కానీ చూస్తున్నట్టయితే బుక్ చేసుకోండి. ఈ అవకాశాన్ని మళ్ళా మళ్ళా రాదు మీకు. సూపర్ ఉందండి శారీ, బ్లూ కలర్. అయితే దీంట్లో త్రీ కలర్స్, త్రీ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదండి ఇలా. ఓకే, వీటిల్లో డ్యామేజీ రాదండి, వచ్చినా కూడా పర్లేదు, అడ్జస్ట్ చేసుకుంటాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి. గ్రీన్ కలర్లో బోర్డర్లు కానీ శారీస్ డిజైన్స్ కానీ ఎన్ని ఉన్నాయో నేను ఒకేసారి పెట్టేస్తాను, మీరు చూసుకోండి. ఓకే, అదేంటో డిఫరెంట్గా ఉందండి, ఒకసారి ఓపెన్ చేస్తాము, నేను కూడా చూడలేదు కదా. ఇది పళ్ళు, శారీ మొత్తం బోర్డర్ ఇలా వస్తుంది, బుట్టీస్ వచ్చేసరికి ఇలా వస్తాయి. బాగుందండి చీర. ఓకే, గ్రీన్ కలర్లో ఇంకా పీసెస్ ఎన్ని ఉన్నాయో అనేది కూడా చెప్తాను మీకు. ఈ త్రీ శారీస్ ఉన్నాయండి. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఈ మూడు చీరలు. ఇది కాదండి, ఇది పళ్ళు. తీసే రామా గ్రీన్లో బుటీస్ కానీ కలర్స్ కానీ, కలర్ కాదు ఒక డిజైనే ఎన్ని మారుతున్నాయో చూడండి. కలర్ అంతా ఒకటే, బార్డర్ అయితే కొంచెం పెద్దగా ఇచ్చాడు దీనికి. బార్డర్ చూస్తారా, ఇది బార్డరు అయితే అదే చెక్స్ అదే ప్యాటర్న్లో ఇవి డబల్ డబల్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి చిన్నది, కలర్ అయితే ఒకటేనండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
ఇంకోటి ఉంది చూడు ఇక్కడ. ఒకటే ఉంది, అది వేరుగా ఉంది.
ఇట్లా కలర్స్ ఉండాలి, ఇక్కడ ఇవి ఉండాలి, అక్కడ లేవా? పేస్టల్ కలర్ అండి, ఈ కలర్ వేరు ఈ కలర్ వేరు యాక్చువల్గా. ఓకే, ఇదండి, ఇది ఒక బార్డర్. మీరు బార్డర్ కానీ చూస్తే టిక్ పెట్టండి, నాకు మీకు అర్థం కావట్లేదండి ఒకేసారి నాకు మాకు ఇలా చూపించారు అంటే అర్థం కాకపోతే మాత్రం టిక్ పెట్టండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ డిజైన్ రెండు వేరు. ఇది ఈ మూడు కలర్స్ ఒకటే, ఈ రెండు కలర్స్ ఒకటే, పేస్టల్ కలర్. ఇదేమో సెల్ఫ్ బ్రాస్ ఇచ్చాడు, కానీ శారీ ఎవరికైనా ఏ ఏజ్డ్ వాళ్ళకైనా బాగుంటుంది. ఇవి చాలా అమ్మాను నేను. ఓకే, ఇవాళ ఓన్లీ క్లియరెన్స్ సేల్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవాళ డోలా అయినా కూడా అదే రేట్ అండి. ఓకేనా? ఆరెంజ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూస్తామండి. ఈ త్రీ శారీసే ఉన్నాయండి ఆరెంజీలో. తీసే పర్లేదు, తీసే వీటిని తీసే చెప్తా. లైట్ పర్పుల్లో కలర్స్ డిజైన్స్ వచ్చేసరికి ఈ త్రీ డిజైన్సే ఉన్నాయండి, ఇంకా లేవు. సిమెంట్ కలర్, నిండు వైలెట్ కలర్ అండి. ఇందులో కొన్ని డోలా ఫ్యాబ్రిక్ కూడా కలిసినాయి. అన్నీ అంటే ఒక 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 పది చీరలు కూడా లేవండి అయితే డోలా. ఓకేనా? ఇది వచ్చేసరికి వైన్ కలర్, వైన్ కలర్లో బుట్టీస్ ఇలా వస్తాయి. ఓకేనా? బార్డర్ వచ్చేసరికి ఇలా సాటిన్ బార్డర్, చాలా బాగుంది కదా. ఇవి తీసే చెప్తా. సిమెంట్ కలర్ వచ్చేసరికి మనకి టూ కలర్స్, టూ డిజైన్స్ ఉన్నాయన్నమాట. సిమెంట్ కలర్ టైమ్ బాగుంది కదా, బుట్టీస్ కూడా చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ బుట్ రెండు కలర్ కలర్ ఉన్నాయన్నమాట ఇందులో, బాగుంది. సూపర్ ఉందండి శారీ నిజంగా. ఓకే, గ్రీన్ కలరు, మంచి మోడికే పచ్చ. ఇది బో ఇది పళ్ళు, చిట్ పళ్ళునే ఇస్తాడు ప్రతి దానికి కూడా. ఇది పళ్ళు పెసరపచ్చ. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, చిట్ పళ్ళు. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఒరిజినల్ ప్యూర్ డోలా, డోలా మైసూర్ క్రేప్ అంటారు, చినాన్ అంటారు, అంతా కూడా ఇవే క్వాలిటీ. ఓకే, ఇదండి పళ్ళు, ఇది బ్లౌ బార్డరు. శారీ మొత్తం కూడా ఇలా నిలువు చెక్స్ ఇస్తాడు. డోలా అండి ఇది, కానీ చాలా స్మూత్ ఉంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
ఇదండి శారీ. ఓకేనా? సూపర్ ఉంది కదా, చాలా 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 బాగుంది. బార్డర్ కనపడట్లా. ఇదండి శారీ. ఓకేనా? Thank you అండి.